ఎండతో ఎర్రగా మెరిసే ఆ అద్భుతమైన ఎడారిలో చిన్న కిప్ కంగారు మెరుస్తున్న ఇసుకపై ఆనందంగా దూకుతూ సాగుతున్నాడు. తన దూకుడుల శబ్దం బోయింగ్ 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 వేడి గాలిలో మధురమైన సంగీతంలా ప్రతిధ్వనిస్తోంది. కిప్ ఆగి పెద్ద పెద్ద ఆసక్తికర కళ్లతో చుట్టూ చూశాడు. ఓ! రాళ్ల మధ్య ఏదో మెరుస్తూ కదులుతోంది. ఆసక్తిగా అతను దగ్గరగా దూకాడు. అయ్యో, ఇది ఎంత అందంగా ఉంది అని మృదువుగా ఆశ్చర్యపోయాడు. ఆ ఎర్రగా మెరుస్తున్న వస్తువు ఏంటి? అది ఒక ఎర్ర బెలూన్, రెండు రాళ్ల మధ్య ఇరుక్కుపోయి సూర్యరశ్మిలో యవ్వారంగా మెరుస్తోంది. జాగ్రత్తగా దాన్ని విప్పి పైకి ఎత్తాడు. అది గాలిలో ఆడుతూ ఊగుతుండగా అతను నవ్వాడు. హలో, నా తేలియాడే స్నేహితా అని మృదువైన చిరునవ్వుతో అన్నాడు. మనిద్దరం కలిసి ఎంత ఎత్తుకు ఎగరగలమో చూద్దాం అని ఉత్సాహంగా పలికాడు. అతను దూకాడు. బెలూన్ తేలికగా అతన్ని నేలపై నుంచి పైకి ఎత్తింది. వావ్! నేను నిజంగానే ఎగురుతున్నాను అని కిప్ ఆనందంతో కేక వేశాడు. గాలి అతని చెవులను తాకుతూ ముద్దాడింది. అతను మురిసిపోతూ నవ్వాడు. ఇంకా పైకి, ఇంకా పైకి. ఎప్పుడూ లేనంత ఎత్తుకు ఎగిరిపోతున్నాడు. సూర్యుడికి చేతులు ఊపుతూ తన కొత్త దృశ్యాన్ని చూసి కిప్ నవ్వాడు.
Hello up there!
తన తోకతో ఆకాశంలో రంగులు పూస్తున్నట్లు ఊహించాడు. ఎరుపు, నీలం, బంగారు రంగుల మాయతో బెలూన్ మృదువైన కాంతిలో మాంత్రికంగా మెరుస్తోంది. కింద ప్రపంచం చిన్నగా కనిపించింది, కానీ కిప్ హృదయం అపారంగా పెద్దదిగా అనిపించింది. ఒకసారిగా బలమైన గాలి వీచింది. బెలూన్ గట్టిగా లాగుతుండగా కిప్ దారాన్ని బిగించి పట్టుకున్నాడు. ఓ లేదు అని అరిచాడు. దారము అతని చిన్న పంజా నుంచి జారిపోయింది. ఎర్ర బెలూన్ ఆకాశంలోకి ఇంకా ఎత్తుకు, ఇంకా ఎత్తుకు ఎగిరిపోయింది. కిప్ దాన్ని చూస్తూ మృదువైన చిరునవ్వుతో చేతులు ఊపాడు. నువ్వు ఎగరడానికే పుట్టావు అని ప్రేమగా గుసగుసలాడాడు.
You were meant to fly.
వెచ్చని గాలి అతని రోమాలను తాకి వీడ్కోలు ఆలింగనం లాగా అనిపించింది.
You painted the sky, didn't you?
సూర్యాస్తమయం ఎరుపు, నారింజ రంగుల్లో మెరిసింది. అతని బెలూన్ లాగే అందంగా. నువ్వే ఆకాశాన్ని రంగులేసావు కదా అని కిప్ చిరునవ్వుతో అన్నాడు. నక్షత్రాలు ఒక్కొక్కటిగా మెరవడం ప్రారంభించాయి. కిప్ సంతోషంతో చివరి దూకుడు చేశాడు. పైకి చూసి అతని మనసు గర్వం, ప్రశాంతతతో నిండిపోయింది.
Look at all those pretty stars. I
kip నక్షత్రాల కాంతిలో ఇంటివైపు దూకుతూ వెళ్లాడు. తన కలలు అతన్ని ఇంతకు ముందెన్నడూ లేనంత ఎత్తుకు తీసుకెళ్తూ.